మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలోని స్థానిక మందమర్రి దుర్ల బంగ్లాలో చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వివేక్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి CM అయినందుకు బాణసంచా కాలుస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వివేకన్న గారి నాయకత్వం, వివేకన్న గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్.
ఈరోజు మందమర్రి పట్నం ఏడవ వార్డులో రేవంత్ రెడ్డి గారు CM అవడం మేము చాలా ఆనందంగా భావిస్తూ ఘన ఘనంగా ఆనందోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక ఇక తెలంగాణలో మంచి రోజులు వచ్చాయి. రేవంత్ రెడ్డి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని మేము ఆశిస్తున్నాము. జై కాంగ్రెస్. రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మన కాంగ్రెస్ గెలవడానికి కారణం రేవంత్ రెడ్డి. ముఖ్యంగా మనం ఏరో వార్డు నుంచి అందరం మన కార్యకర్తలు అందరూ సపోర్ట్ చేసి మన దగ్గర మందమర్రి నుంచి మంచి మేయర్తోని మన వివేకానంద గెలిపించినాం. ఇప్పుడు తను కూడా ఇప్పుడు మన దగ్గర అంటే గవర్నమెంట్లో తనకు కూడా ఒక పదవి, మంత్రి పదవి ఏదో ఒకటి రావడానికి సిద్ధంగా ఉన్నారు. మన రేవంత్ రెడ్డి గారి కృషియే ఈరోజు మన తెలంగాణలో మనకు రావడం గొప్ప గర్వకారణం. అందుకే మన అత్యధిక మెజారిటీతో కూడా మన మందమర్రిలో కూడా మన మన క్యాండిడేట్ గెలిపించుకున్నామని సంతోషం వ్యక్తపరుస్తున్నా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, వివేకన్న నాయకత్వం, వివేకన్న నాయకత్వం.
ఇప్పుడు చెప్పండి.
ఈరోజు మన చిత్రాన్న బాలకసుమన్ను ఓడగొట్టుకో ఓడగొట్టడానికి కారణం మందమరి ప్రజలు. ఈ సెవెంత్ వాడ, ఎయిత్ వాడ, అన్ని వాడలు కలిస్తే బాల్క సుమన్ అంటోడు ఎవరిని కూడా దేకలేదు. ఇక్కడ ఎవరు కూడా దేకలేదు. వాస్తవంగా అంటే నేను కూడా అలా ముందరగా తిరిగినా, అయినా కానీ ఎవ్వరు కూడా చిన్న పై పైసా పని చేయలేదు. చెయ్యకుండా ఎవ్వరు పోతాలు బెదిరించుడు. తెల్లంగే తారా నువ్వు నువ్వు తెల్లంగే తిరుగుతారా నయమ్మడి, నువ్వు ఒక్కడే తెల్లంగేయాలే, నేను ఒక్కడే తిరగాలే అని మాట్లాడిన బాల్క సుమను ఇవాళ ఎక్కడికి వేయండి? ఇవాళ హైదరాబాద్ కాదు, అని సంతూరు ఎవరు మెట్టిపల్లి వేయండి. ఇవాళ మన బస్ ఎక్కిపోయి ఆ మెట్టిపల్లి దిగిండు అక్కడ. అటువంటి మనము ఈరోజు మనకు వచ్చిన వివేక్ వెంకటస్వామి గారు మంచి వ్యక్తి, మంచి మనసున్నవాడు, మనకు అందరికీ సాయంత్రం అని చెప్పి మనము అందరికీ మనం మంచి మనసున్న వ్యక్తి మనకు సాయంత్రం అని చెప్పి మనం గెలిపించుకున్నాం. ఆయన మనకు సహకరించాలని చెప్పి మనం కోరుకుంటున్నాం.